ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తూ ఉన్నాం. మా ఈ ఛానల్ ద్వారా అనేక వర్తమానాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. మా మొదటి వీడియో ఆల్రెడీ రిలీజ్ అయింది. దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా చూడని వారుంటే దాన్ని చూసి ఆశీర్వదించబడాలని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాం. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. మనం చాలా సందర్భాలలో చాలా వాటిని ఎందుకు సంతోషిస్తూ ఉంటాం. మనం వేటి యందు సంతోషించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందో ఈరోజు ధ్యానాంశంగా చూద్దాం. మనం వేటి యందు సంతోషించాలి అనే విషయాన్ని ఈ వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ వర్తమానం మనకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తాం. మనం ఏ విషయాల్లో సంతోషిస్తున్నాము? కొంతమంది ధనం విషయంలో సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది ఆస్తుల విషయంలో సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది అందాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది బిడ్డలను బట్టి సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది బంగ్లాల ఉద్యోగాలను బట్టి సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది ఆభరణాలను బట్టి సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది పదవులను బట్టి సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది కారులను బట్టి సంతోషిస్తూ ఉంటారు. మనము ఇటువంటి విషయాల్లో సంతోషించడం అది అనిత్యమైన సంతోషం. మనం ఏ విషయాల్లో సంతోషించాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుందో ఈరోజు ధ్యానాంశంగా చూద్దాం. యోబు గ్రంథము 20వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానాంశంగా ధ్యానిద్దాం. దేని కొరకు ప్రయాసపడి సంపాదించి ఉండిరో దానిని వారు అనుభవించక మరలా అప్పగింతురు. వారి సంపాదన ఆస్తి కొలది వారికి సంతోషముండదు అని యోబు భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. చదవబడిన లేఖన భాగంలో యోబు భక్తుడు దేని కొరకు ప్రయాసపడి సంపాదించి ఉంటిరో దానిని వారు అనుభవించక మరలా అప్పగించెదరు అని వ్రాసి ఉంచాడు. కొంతమంది ధనాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు. డబ్బు ఉన్నంతకాలం సంతోషంగానే ఉంటుంది. డబ్బు లేనప్పుడు ఆ సంతోషం అనిత్యమైన సంతోషం, శాశ్వతమైన అశాశ్వతమైన సంతోషంగా మారుతుంది. అంటే డబ్బు ఉంటే మనం సంతోషం అనుకుంటాం, డబ్బు మనల్ని రక్షించలేదు. ఒక విషయాన్ని మీకు పొందుపరుస్తాను. ఒక అరబ్ స్టేట్ హైదరాబాద్ వచ్చినాడంట. వచ్చిన ఆయన ఒక వివాహంలో పాల్గొని అతను తిరిగి వెళ్ళాలని ఆలోచనలో ఉండగా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయనతో ఉన్న స్నేహితులు, బంధువులందరూ తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఆయనకి ట్రీట్ చేసే వైద్యుడిని బంధువులు అంటున్నారట, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఈయన్ని బ్రతికించండి అని. అయితే అప్పుడు వైద్యులు చెప్పిన మాటలకు వారు షాక్ అయ్యారట. ఏమిటి అని అంటే, డబ్బు మీరు ఎంత చెల్లించినా సరే మేము చేయవలసిన ప్రయత్నం మాత్రం చేస్తాం, మీ ఇష్ట దైవాన్ని మీరు అడగండి అని. అంటే డబ్బు మనల్ని రక్షించదు. డబ్బు మనం కొంతకాలమే సంతోషపరుస్తుంది, అది శాశ్వతమైన సంతోషము కాదు. డబ్బు మనల్ని రక్షించదు. మీరు ఎంత డబ్బు వెచ్చించినా సరే ప్రాణాలు కాపాడడం దేవుని చిత్తమై ఉందని పలికారట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? ధనము ఎప్పుడు మనల్ని సంతోషపరచదు. కొంతమంది ఆభరణాలను బట్టి సంతోషపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ఆభరణాలు వేసుకుని చాలా ఆనందపడుతూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు. మరి ఆ ఆభరణాలు ద్వారా వచ్చే సంతోషం శాశ్వతమైనది కాదు. అనిత్యమైన సంతోషాన్ని వారు పొందుతూ ఉన్నారు. ఎందుకు అనిత్యమైన సంతోషం అని అంటున్నానంటే, ఈ ఆభరణాలు వేసుకుని సంతోషపడడం వరకు బాగానే ఉంటుంది. అదే ఆభరణాలు వారి ప్రాణాల మీదకి తెస్తే, వారి ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఆభరణాలు వారిని రక్షించలేవు. రోజున మన సమాజంలో చూసినప్పుడు ఎక్కువ ఆభరణాలు వేసుకున్న మహిళలని టార్గెట్ చేస్తూ అనేక మంది దొంగలు దారిలో కాస్తూ వారి మెడలో ఉన్న ఆభరణాలను దొంగిలించుకుని వెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలు చూసినప్పుడు ఆ ఆభరణాలు వారికి అవసరమైనప్పుడు వారు ప్రాణాలు కూడా తీయడానికి వెనుకాడట్లేదు. అంటే ఆభరణాలు కూడా మనకు సంతోషాన్ని ఇవ్వలేవు. భక్తుడు అంటున్నాడు కదా, 31వ అధ్యాయము 29వ వచనంలో ఇలా వ్రాస్తూ ఉంటాడు. యోబు గ్రంథము 31వ అధ్యాయము 29వ వచనాన్ని ధ్యానం. నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడల అని అక్కడ వ్రాయబడింది. అంటే కొంతమంది ప్రక్కవారి నాశనాన్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. ప్రక్కవాడు నాశనం అయిపోతే, ప్రక్కవాడు బాధపడితే, ప్రక్కవాడు పాడైపోతే సంతోషపడేవారు చాలా మంది ఉంటారు. ఈ సంతోషం కూడా అనిత్యమైన సంతోషము, శాశ్వతమైన సంతోషము కాదు. అదే వ్యక్తులు నీవు ప్రక్కవాడి నాశనాన్ని కోరుకుని ఉన్నావు, అదే నీ వ్యక్తులు నువ్వు కూడా నాశనమైనప్పుడు నిన్ను చూసి కూడా అలాగే సంతోషపడతారు. ఈ సంతోషం కూడా అశాశ్వతమైన సంతోషము, నిత్యమైన సంతోషం కానే కాదు. అంటే ధనం గురించి సంతోషపడేవాది కూడా అనిత్యమైన సంతోషం. రెండవది, ఆభరణాలను బట్టి సంతోషపడేవారి సంతోషం కూడా అనిత్యమైనది. మూడవది, ప్రక్కవారి నాశనాన్ని చూసి సంతోషించే సంతోషం కూడా అనిత్యమైనది. మరి ఏది నిత్యమైన సంతోషమయ్యా అని అంటే, దావీదు భక్తుడు నిత్యమైన సంతోషాన్ని గురించి మంచి మాట రాసి ఉంచాడు, పొందుపరిచి ఉంచాడు. ఆ మాటని చూద్దాం.
కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానించినట్లయితే అక్కడ మాట వ్రాయబడి ఉంది. మాటను చదువుదాం. నిన్ను ఆశ్రయించు వారు సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. ఈ మాట చదివినప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. ఎవరు దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు సంతోషంతో ఉంటారట. దేవునికి స్తోత్రం. అలాగే కాదు, నీవు వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిత్యము ఎల్లప్పుడూ కూడా ఆనందధ్వని చేయుదురు, అంటే సంతోషంతో ఉంటారు అని దావీదు భక్తుడు పలుకుతున్నాడు. అంటే మన నిత్యమైన సంతోషము ఎవరి ద్వారా కలుగుతుంది? ఏ సంతోషము మనకి నిత్యము ఉంటుంది? మనం వేటి యందు సంతోషించాలి అని అంటే దేవుని ఆశ్రయించడం ద్వారా మనము సంతోషము, నిత్యమైన సంతోషము పొందుకుంటామని ఈ మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు ఇంకొక మాట కూడా వ్రాసి ఉంచాడు. కీర్తనలు 2వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానించినట్లయితే, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి అని వ్రాయబడి ఉంది. అంటే భయభక్తులు కలిగి యెహోవాను సేవించడం ద్వారా మనకు సంతోషం కలుగుతుంది. భయభక్తులు కలిగిన జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వారు నిత్యమైన సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ వర్తమానం ద్వారా కావాలి, ఏం నేర్చుకోవాలి అంటే, ధనము ద్వారా మనకి సంతోషము నిత్యమైన సంతోషము కాదు. ధనము ద్వారా, ఆభరణాల ద్వారా వచ్చే సంతోషము అనిత్యమైన సంతోషము. ఎవరైతే నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆశ్రయిస్తారో వారు నిత్యమైన సంతోషాన్ని కలిగి ఉంటారని ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వాధికారియు, సర్వోన్నతుడైన Jesus Christ వారి పేరిట ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వర్తమానం ద్వారా మాలో ఉన్న ప్రభువా అనిత్యమైన సంతోషాలను దూరపరిచి నిత్యమైన సంతోషం కొరకు మేము వేగిరపడి, ఆయాసపడి, ఆశపడే జీవితాలను మాకు దయచేయండి. ఇదిగో ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీరే మార్చమని, ఈ వాక్యము ద్వారా ప్రభా స్తోత్రం మమ్మల్ని బలపరచమని, మా విశ్వాస జీవితంలో ఇంకనూ అనేక సంతోషభరితమైన వారిగా మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రభా, ఈ ఛానల్ ద్వారా ఈ వర్తమానాలు వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో కూడా ప్రభా నిత్యమైన సంతోషాన్ని కలిగించమని, ప్రభా నిన్ను ఆశ్రయించే వారిగా, ప్రభా నిన్ను భయభక్తులు కలిగి సేవించే వారిగా వారిని మలిచి తీర్చిదిద్దమని, ఈ మాటల ద్వారా మాకు అనేక మేలుల ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయము దయచేయండి. Jesus Christ వారి పేరట అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు.